ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపూర్లోని డాకు మహారాజ్ ఈవెంట్ అయితే జరుగుతుంది. సో పొద్దున ఒక వీడియో, అలాగే నిన్న ఒక వీడియో పెట్టాం చూడండి. సో ఇంకా కడుతూనే ఉన్నారు. సో ఫ్లెక్సీలు అయితే కడుతున్నారు చూడండి. సో ఈ రోజు నైట్కి అయితే ఫ్లెక్సీలు అయితే కడతారంట. సో ఈవెంట్ అక్కడ స్టేజ్ వేస్తున్నారా లేదా అనేది చూద్దాం. సో వెళ్దాము స్టేజ్ దగ్గరికి. ఆల్రెడీగా రెండు వీడియోస్ కవర్ చేసినాను చూడండి. అలాగే బాలయ్య బాబు ఫ్యాన్స్ అంతా మొత్తం లైక్ చేయండి, చాలా మందికి ఈ వీడియో రికమెండ్ చేస్తుంది. సో కొద్దిగా నాయిస్ ఉండొచ్చు, ఎందుకంటే మనం బండ్లో పోతున్నాం కాబట్టి. సో నైట్ మాత్రం సుమారు కడతారంట. చూస్తున్నారు కదా, అక్కడక్కడ ఆ ఫ్లెక్సీ కట్టలు అయితే కొడుతున్నారు చూడండి. ఇక్కడ కూడా కట్టారు, ఇది లేకపోయి అసలు. అలాగే అలాగే ఇక్కడ కూడా కట్టారు చూడండి. అలాగే ఈ సైడ్ కూడా కట్టారు. సో అలాగే ఇక్కడ కూడా కట్టారు చూడండి. సో ఈ రోజు నైట్ కి దాదాపు ఐదు వందల ఫ్లెక్సీల పైన కడతారంట. చూద్దాం, కొంతమంది ముందుగానే కట్టేస్తున్నారు. సో వీళ్ళంతా అధ్యక్షులు. ఆ ఈ సైడ్ కట్టారు చూడండి. సో అలాగే ఒకటి ఇరిగిపోయింది గాలికి. సో అలాగే ఈ పక్క కూడా కట్టారు. సో అలాగే ఈ పక్క కూడా కట్టారు చూడండి. సో రోడ్డు పొడుగునా మొత్తం ఫ్లెక్సీలు కట్టారు. దాదాపు మాకేమో ఐదు వందలు అన్నారు, ఇంకా ఎక్కువ ఉండొచ్చు నాకు తెలిసి. సో అలాగే ఇక్కడ కట్టారు చూడండి. సో అలాగే ఇక్కడ కట్టారు. సో ఇది బాగుంది. సో అలాగే ఈ సైడ్ కట్టారు చూడండి. సో అన్ని ఈ సైడ్ ఎక్కువ కట్టినారు ఇప్పుడు. సో డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో ఉన్నాయండి ఫ్లెక్సీలు. సో అలాగే ఇక్కడ ఒకటి వస్తుంది. సో అలాగే ఇక్కడే కట్టారు చూడండి. సో ఇక్కడ కూడా క్లీనింగ్ చేస్తున్నారు చూడండి. ఇదంతా క్లీనింగ్ చేస్తున్నారు, ఇదంతా చెత్త చెదారంతా క్లీనింగ్ చేస్తున్నారు. సో అలాగే ఈ సైడ్ కూడా మొత్తం అంతా క్లీనింగ్ చేస్తున్నారు చూడండి. సో అలాగే ఇక్కడ కూడా కట్టారు. సో ఇవి మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఈ మధ్య ఈ రౌండ్ టైప్ లో చాలా మంది కడుతున్నారు ఎక్కడ చూసినా. సో ఇక్కడ కూడా కట్టారు చూడండి. సో అలాగే ఈ పక్క కూడా కట్టారు. ఫ్రెండ్స్, చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, చాలా మందికి రికమెండ్ చేస్తారు. ఇంకా ఇక్కడ కడుతున్నారు, ఇక్కడ కట్టారు. అలాగే ఇక్కడ చూడండి బండ్లు ఎన్ని ఉన్నాయి చూడండి, కడుతున్నారు, ఇంకా స్టార్ట్ చేస్తున్నారు. సో అలాగే ఇక్కడ కట్టారు చూడండి.
సో అలాగే ఇది మాత్రం ఎక్సలెంట్ ఉంది, అప్పుడే చూపించాను కూడా. సో అలాగే ఇక్కడ కట్టారు, ఇది లేకపోయా ఇది కూడా కట్టినారు. సో అలాగే ఇది కూడా కట్టారు చూడండి, బండి ఇక్కడ బయట పెట్టిన. సో అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కట్టారు. సో అలాగే వెనుక వైపు కూడా కొక్లైన్తో క్లీన్ చేస్తున్నారు చూడండి. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్కి మొత్తం క్లీన్ చేస్తున్నారు ఈ సైడ్ అంతా. సో ఇటు సైడ్ మొత్తం అంతా ఈ కంప సెట్లు ఇవన్నీ మొత్తం క్లీన్ చేపిస్తున్నారు. సో ఇప్పుడు లోపలికి వెళ్దాం, స్టేజ్ దగ్గరికి వెళ్దాం. అలాగే బెలూన్ కట్టారు చూడండి అక్కడ.
మిట్స్ కాలేజీలో అబ్బాయి అమ్మాయిల గుర్తు.
సో మొత్తం ఈ సైడ్ ఉండేటివన్నీ బిగేస్తున్నారు. సరేనా? సో అలాగే స్టేజ్ అయితే కడుతున్నారు. చాలా మంది ఉన్నారు. నిన్న పొద్దునేడి ఎవరు లేకపోయారు, ఇప్పుడు ఇప్పుడు చాలా మంది వచ్చారు చూడండి. కేడ కటౌట్ కన కనపడేప్పుడు కనపడలే ఆడా?
బండ్లే దింపుతాను కదా.
ఓ చాలా పెద్దవన్నవి. ఓ కటౌట్లు అయితే దింపుతున్నారు ఇంకా. ఓ రేపు పొద్దున్నే తెల్లవారుజామున ఏడు గంటలకి ఆ సమయంలో ఒక వీడియో కూడా వస్తుంది చూడండి. చూడండి కటౌట్లు దింపుతున్నారు. దాదాపు ఒక్కొక్కటి వంద అడుగులు పైన ఉంటాయంట కటౌట్స్. చాలా భారీ కటౌట్స్. ఇక్కడ చుట్టూ కడతారు అనుకుంటా మొత్తం. తిందాం తిందాం. అలాగే స్టేజ్ కూడా అర్థమైపోయింది అప్పుడే. స్టేజ్ మొత్తం చూడండి, స్టేజ్ కూడా అప్పుడే అర్థమైపోయింది. సో అలాగే అలాగే చాలా మంది ఉన్నారు. కటౌట్లు చూద్దాం. సో అలాగే కటౌట్లు దింపుతున్నారు చూడండి. సో కటౌట్లు అయితే దింపుతున్నారు చూడండి. సో ఇవన్నీ ఇంకా కటౌట్లు కట్టేవి చాలా ఉన్నాయి. దగ్గర దగ్గర ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఒక ఆరు పైన ఉన్నాయి. బాబాయ్ ఒక ఆరు పైన ఉన్నాయి ఈ ఈ కటౌట్లు అనేది. సో దింపుతున్నారు చూడండి. సో స్టేజ్ నైట్ కూడా కడతారంట, నైట్ నైట్ కడతారంట స్టేజ్ కూడా, అడిగినా నేను.
సో అలాగే దింపుతున్నారు చూడండి, దింపుతున్నారు. ఫ్రెండ్స్, బాలయ్య బాబు ఫ్యాన్స్ అంతా లైక్ చేయండి, చాలా మందికి రికమెండ్ చేస్తుంది వీడియో. సో అలాగే ఆ సైడ్ కూడా బెలూన్ కట్టారు చూడండి. సో అలాగే స్టేజ్ చూడండి. సో స్టేజ్ కూడా చాలా హైట్ ఉంది వెనకల. సో ఇదంతా డిస్ప్లే వస్తుంది, స్టేజ్ ఇంకా ముందుకు వస్తుంది. ప్లేస్ చాలా ఉంది, పెద్దగా ఉంది. అదంతా పీకేస్తున్నారు, అక్కడ కనిపిస్తున్నారు కదా, అవన్నీ పీకేస్తున్నారు చూడండి. సో ఈరోజు నైట్ నైట్కి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కట్అవుట్స్ అన్నీ లేపేస్తారంట. సో అదంతా కనిపిస్తుంది కదా, అదంతా కూడా పీకేస్తున్నారు చూడండి. టోటల్ అదంతా పీకేస్తున్నారు. సో ప్లేస్ అయితే చాలా పెద్దగా ఉంది. ఫ్రెండ్స్, అదే చూసిన వాళ్ళంతా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తేనే వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. సో బాలయ్య బాబు ఫ్యాన్స్ అంతా రేపు పొద్దున్నే మార్నింగ్ ఆరు గంటలకే ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, మార్నింగ్ మార్నింగే. సరే, రేపంతా మనకి ఇదే పని ఇంకా. ఫ్రెండ్స్, చూసిన వాళ్ళంతా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సో కటౌట్స్ కడతారనుకుంటా ఇప్పుడు. సో లుక్ మాత్రం అదిరిపోయింది friends, cutout look. Thank you. మరి రేపు ఒక వీడియో కలుస్తాం. Thank you.